హలో అండి. Welcome to my channel Akarsha Vlogs. ఈరోజు Rajahmundry famous biryani fry piece biryani చేస్తున్నాను. అందుకని ముందుగా కుక్కర్ పెట్టుకుని దాంట్లో 2 స్పూన్లు ఆయిల్, 2 స్పూన్ ఘీ, అలాగే మసాలా సామాను, ఆకు, చెక్క, యాలకులు, లవంగాలు వేసుకొని అవి కూడా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కూడా వేపుకున్నాను. వేపుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్స్ కూడా కొంచెం లైట్‌గా వేగేంత వరకు వేయించుకొని, ఆ తర్వాత ముందుగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకొని అది కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఆ పచ్చి వాసన పోయేంత వరకు వేపుకొని, ఆ తర్వాత ముందుగా నానబెట్టిన బాస్మతి రైస్ వేసుకొని అది కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై చేసిన తర్వాత వాటర్ పోసుకోవడమే. దాంతో నేను 3 గ్లాసులు రైస్ తీసుకున్నాను. 4 గ్లాసులు వాటర్ అన్నది పట్టింది నాకు. 4 గ్లాసులు వాటర్ ఎందుకంటే ముందుగానే నానబెట్టేసుకున్నాను కాబట్టి రైస్ 4 గ్లాసులు వాటర్ సరిపోతది. లేకపోతే ఇంకా ఎక్కువ వాటర్ అయితే అన్నం మెత్తగా వచ్చేస్తది. 4 గ్లాసులు వాటర్ అయితే పొడి పొడిలాడుతూ వస్తది. తర్వాత సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ సరిపడా సాల్ట్ వేసుకుని కొంచెం కలుపుకొని మూత పెట్టేసుకోవడమే. మధ్యలో ఒకసారి చూస్తే నాకైతే కొంచెం కొంచెం వాటర్ ఉంది. అందుకని నేను సిమ్‌లో పెట్టుకుని 5 మినిట్స్ వదిలేసాను. వదిలేసిన తర్వాత ఇలా రెడీ అయింది బగారా రైస్. చూడండి ఎంత పొడి పొడిలాడుతా బగారా రైస్ ఎలా రెడీ అయిందో చూడండి చక్కగా. ఇప్పుడు నెక్స్ట్ ఒక బాండి పెట్టుకుని దాంట్లో ఆయిల్ పోసుకుంటున్నాను. ఆయిల్ అన్నది కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ బాగా మరిగాక చికెన్ వేసుకుంటున్నాను. చికెన్ చూడండి ఈవెన్‌గా స్ప్రెడ్ అయ్యేంత వరకు కూడా చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత కలపకూడదు. ఒక 2 మినిట్స్ వరకు అలా హై ఫ్లేమ్‌లో అలా ఉంచేయాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా హై ఫ్లేమ్‌లో మాత్రమే జరగాలి. ఇదిగో చూడండి 2 మినిట్స్ తర్వాత కలిపాను. కలిపిన తర్వాత చూడండి ఎలా అయిందో. నాకు వాటర్ అంతా పోవడానికి 5 మినిట్స్ పట్టింది. ఇప్పుడు ఆనియన్ వేస్తున్నాను. ఆనియన్ మీడియం ఫ్లేమ్‌లో పెట్టి ఆనియన్ వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ముక్కకి గరిటె తగలకుండా కలుపుతూ ఉండాలి. ముక్కకి గరిటె తగిలితే పీసు విరిగిపోయే అవకాశం ఉంది. అందుకని ముక్కకి గట్టి తగలకుండా కలుపుతూ ఉండాలి. తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. చూడండి ఆనియన్స్ అన్నవి ఎలా ఏగిపోయాయో. ఆనియన్స్ అంతా వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నెమ్మదిగా కలుపుతూ మీడియం ఫ్లేమ్‌లో మాత్రమే పెట్టి కలుపుకుంటూ ఉన్నాను.
తర్వాత రుచికి సరిపడా సాల్టు, నాకైతే 2.5 సాల్ట్ అయితే సరిపోతుందని అనిపించింది. అందుకని 2.5 సాల్ట్ వేస్తున్నాను. తర్వాత కారం వేస్తున్నాను. కారం 3 స్పూన్స్ వేసుకుంటున్నాను. నాకు 3 స్పూన్స్ కారం స్పైస్ సరిపోతుంది. మీ రుచికి సరిపడా మీరు వేసుకోండి. నెక్స్ట్ చికెన్ మసాలా, గరం మసాలా, ధనియా జీలకర్ర పౌడర్ వేసుకొని నెమ్మదిగా ముక్కకి గరిటె అన్నది తగలకుండా కలుపుతూ ఉండాలి. అలా సిమ్లో పెట్టి కలుపుకోవాలి. అప్పుడు మసాలా అంతా కూడా మాడిపోకుండా ముక్కకి పడుతుంది. ముక్కకి పట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా అలా వేపుకుంటూ ఉండాలి. ముక్కకి మసాలా అంతా పట్టేసింది చూడండి ఎలా పట్టిందో, ఆయిల్ కూడా పైకి తేలింది. నాకైతే ఇది తయారవడానికి మసాలా వేసాక 5 మినిట్స్లో అయిపోయింది. సిమ్లోనే పెట్టి చేశాను. లాస్ట్ అండ్ ఫైనల్ కరివేపాకు వేసుకొని 5 మినిట్స్ సిమ్లో వదిలేస్తే లాస్ట్ అండ్ ఫైనల్ టచ్ అయిపోయింది. కాబట్టి ఫ్రై పీస్ బిర్యానీ అన్నది రెడీ అయిపోయింది. చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి చూడండి. రెడీ అయ్యింది చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి. ఆ రైస్ ఎంత బాగా వచ్చిందో చూడండి. వేడివేడిగా ఉంది. మా చిన్న పాప టేస్ట్ చేస్తానంటే పెడుతున్నాను. చూడండి ఎలా తింటుందో. తిని సూపర్ ఉందంటుంది. నేను తింటున్నాను. కానుగా చాలా వేడి వేడిగా ఉంది. అయినా సరే నోట్లో నీళ్ళు అన్నది ఊరుతా ఉన్నాయి. నీళ్ళు నీళ్ళు నాకు ఎప్పుడెప్పుడు తినేయాలా అని ఉంది. అంత వేడిగా ఉన్నా సరే ఊదుకుని ఊదుకుని మరీ తినేస్తున్నాను. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నా కూడా చాలా అంటే చాలా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. అంత టేస్టీగా వచ్చింది. మీ ఇంట్లో కూడా మీరు రెడీ చేసుకోండి.